శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? చాలా సంతోషం. చాలామంది నాకు ఫోన్ చేస్తున్నారు, మెసేజ్లు పెడుతున్నారు. నా జ్ఞానం ఉన్నంత వరకు నా శక్తి మేరకు వారికి పరిష్కార మార్గాన్ని చూపెడుతున్నాను. చాలామంది నన్ను అడుగుతున్నారు, సార్ మిమ్మల్ని కలవాలంటే ఏం చేయాలి? ప్రస్తుతానికి ఒక 2 నెలల వరకు నేను ఎవరికి డైరెక్ట్గా అపాయింట్మెంట్ ఇవ్వడం జరగట్లేదు. నేనే వేరే ఒక ముఖ్యమైన పని మీద వెళ్తున్నాను. కాబట్టి మీకు ఏదైనా కావాలనుకుంటే నేరుగా సంప్రదించడం ఈ నెల రోజులు కుదరదు. మీరు ఫోన్ ద్వారా సంప్రదించవచ్చు. దానికి రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటుంది. ఆ రిజిస్ట్రేషన్ ఫీజు చేయించుకున్న తర్వాత మీతో మీ జాతకాన్ని పరిశీలింపజేసి మీ సమస్యలకు పరిష్కారం తెలియజేస్తాను. ఇకపోతే ఈరోజు మాట్లాడే అంశం ఏమిటంటే, మానసికమైన ప్రశాంతత లేదు, మనసు బాధాకరంగా ఉంటుంది. ఈ అంశం గురించి మాట్లాడుతున్నాను. అన్నీ ఉంటాయండి కుటుంబంలో, కొడుకులు పెరిగి ఉంటారు, కూతుళ్ళ వివాహాలు అవుతుంటాయి, ఇల్లు ఉంటాయి, రకరకాల అన్నీ ఉన్నా కానీ వారి మనసు ప్రశాంతంగా ఉండకపోవడం, ఏదో విధంగా బాధపడుతూ ఉండడం, ఉద్యోగం చేసినప్పుడు కూడా నిరంతరం శ్రమ పడుతూ ఉంటారు, వారికి మానసిక ప్రశాంతత ఉండదు. కొంతమంది జీవితాలను గమనిస్తే వారికి ఏమీ ఉండదు, ఒక చిన్న ఇల్లు ఉంటుంది, కానీ వారు నిత్యం హ్యాపీగా ఉంటారు, అందరితో కలుపుగోలుగా ఉంటారు, ప్రతి ఫంక్షన్కు వెళ్తారు, ఒంటి మీద బంగారం లేదన్న బాధ కూడా ఉండదు, ఏదో హ్యాపీగా అందరితో పాటు నవ్వుతుంటారు. కానీ మనకు అన్నీ ఉండి కూడా మనం చేయలేకపోతాం. కొంతమంది ఎలా ఉంటుందంటే పక్కవాడిని చూసి బాధపడుతూ ఉంటారు, అయ్యో వాడికి 2 అంతస్తుల బిల్డింగ్ ఉంది, నాకు లేదని. ఇలా బాధపడే వాళ్ళు చాలామందిని చూశాను. వాడికి ఉన్నదని నువ్వు బాధపడడం ఏమిటి? నీవు ఉన్నదాన్ని చూసి సంతోషించు, నీకంటే కింది స్థాయి వారిని చూసి నువ్వు సంతోషించు. కానీ ఎప్పటికీ ఏదో విధంగా బాధపడుతూ ఉంటారు. దానికి jatakam ఏం సమస్య చెప్తుంది, ఈ సమస్యకు పరిష్కారం ఏం చెప్తుంది? ఎవరి జాతకంలోనైనా కానీ అష్టమంలో చంద్రుడు కనుక ఉండేది ఉంటే చాలా ఇబ్బంది పడతారు, మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అదే చంద్రుడు మా vrushabha రాశిలో ఉంటే ఉచ్చస్థానాన్ని పొంది హ్యాపీగా ఉంటారు. అదే చంద్రుడు మకర వృశ్చిక రాశిలో కనుక ఉండేది ఉంటే చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది, మానసికంగా ఇబ్బంది ఉండదు, ఏ పని చేసినా కానీ తృప్తి ఉండదు. 1,50,000 2 లక్షలు సాఫ్ట్వేర్లో ఉన్నా కానీ వారికి తృప్తి ఉండదు. ఏదో ఒక విషయాన్ని తీసుకొని వాళ్ళు బాధపడుతూ ఉంటారు, చిన్నదానికి పెద్దదానికి. ఉదాహరణ, టీ గ్లాస్ కింద పడింది అనుకోండి, మళ్ళీ చేసుకొని తాగవచ్చు, దాంతో పోయింది ఏం లేదు. అయ్యో పొద్దున పొద్దున్నే నాకు ఈ అమంగళం జరిగింది అని బాధపడుతూ ఉంటారు.
పిల్లవాడు 10th class చదివి పిల్లవాడు ఉంటే వాడికి రావాల్సిన మార్కులు 10 తక్కువ వచ్చాయనుకో, దాని గురించి బాధపడుతుంటాడు. అది ఏమి జరిగేది కాదు, మళ్ళీ అభివృద్ధిలోకి వస్తారు. వివాహాల విషయంలో కూడా పెళ్ళిళ్ళు అవుతలేవు, పెళ్ళిళ్ళు అవుతలేదని బాధపడుతూ ఉంటారు. మరి ఆ పెళ్ళి అయిపోయిన తర్వాత అప్పుడైనా సంతోషంగా ఉంటారా? అప్పుడు కూడా ఉండరు. అది మళ్ళీ ఏదో ఇల్లు లేదు అల్లుడికి, ఇల్లు లేదని బాధపడుతుంటారు. మరి ఇల్లు కూడా వచ్చినాక ఊరుకుంటారా? లే లే లే, వాడి సంతానం కాలేదు, సంతానం కాలేదు. ఇవన్నీ మీరు చేసే పనులు కాదు, భగవంతుడు నిర్ణయించే విషయాలు. వారి వారి వ్యక్తిగత జీవితాలని అనుకోరు. కాబట్టి ఇది ఎందుకు జరుగుతుంది? అష్టమంలో చంద్రుడు ఉన్నప్పుడు కానీ, చంద్రుడు నీచబడినప్పుడు కానీ జరుగుతుంది. ఇకపోతే రాహు వల్ల కూడా జరుగుతుంది మానసిక బాధ. ఐదవ ఇంట రాహు ఉన్నప్పుడు ఇంటెలిజెన్స్ తక్కువైపోతుంది, తన జ్ఞానాన్ని కోల్పోయి అలా జరుగుతుంది. అదే ఎనిమిదవ ఇంట రాహు ఉన్నా కానీ అదే జరుగుతుంది. జాతకంలోనే, గోచార రీత్యా కాదు, జాతకంలో గనక అష్టమంలో రాహు ఉంటే ఖచ్చితంగా మానసిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఇక ఇంకా బాధపడి ఈ జీవితమే వ్యర్థం, ఇక నా జీవితం అయిపోయింది, నేను ఈ భూమి మీద బ్రతకడమే వేస్ట్ అనుకోవడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడు? అష్టమంలో కేతు ఉన్నప్పుడు, ఎనిమిదో ఇంట కేతు ఉన్నప్పుడు వారి జీవితంలో 2-3 సార్లు జీవితాన్నే చాలించాలని అనుకుంటూ ఉంటారు. ఇక చివరిగా అష్టమ శని. ఈ అష్టమ శని వల్ల కూడా మానసికమైన ఇబ్బంది జరుగుతూ ఉంటుంది. ఎంత చేసినా కానీ సంతృప్తిగా ఉండదు. గోచారంలో కూడా కొన్ని గ్రహాలు వచ్చినప్పుడు కేతువు కానీ రాహు కానీ సరిపోకుండా వచ్చినప్పుడు ఒక సంవత్సరాల కాలం చాలా మానసిక ప్రశాంతత కోల్పోతారు. అదే శని వచ్చినప్పుడు కూడా జరుగుతూ ఉంటుంది. ఈ గోచారం అనేది తాత్కాలికంగా ఉండి వెళ్ళిపోయేది కానీ శాశ్వతంగా జీవితంలో బాధపడుతూ ఉండేది ఏమిటంటే జాతకంలో ఉండే తేడాల వల్ల జరుగుతుంది. ఎవరి జాతకంలోనైనా కానీ సంతృప్తికరమైన జీవితం లేకుంటే అశాంతి ఏర్పడుతుంది. ఆ సంతృప్తికరమైన జీవితం తక్కువ డబ్బులున్న వాళ్ళు కూడా సంతృప్తికరంగా జీవిస్తున్నారు ఎలా? మరి అన్నీ ఉండి కూడా సంతృప్తికరంగా లేకుంటే ఎలా? నలుగురు కొడుకులు ఉండి ముగ్గురికి వివాహాలు అయిపోయి ఇంకో వివాహం ఆలస్యమైంది కొంచెం, అయ్యో వాడికి కాలేదని బాధపడతారు. అవుతుంది వాడికి, వాడి jatakam ప్రకారంగా అవుతుంది, నువ్వు ప్రయత్నం చేస్తే అవుతుందా? నా అనుభవంలో నేను ఎంతోమందికి వివాహాలు ఆలస్యమైతే పరిశీలిస్తే వారికి ఫలానా రోజు ఫలానా నెలలో అవుతుందని అన్నప్పుడు వారు ఏడాది ఆగాల గురువుగారు అంటారు. మరి ఆగవలసిన అవసరం ఉంది. ఆ విధంగానే జరిగింది అది. ఈ ఏడాది వరకు మనసు ప్రశాంతత ఉండదు వారికి. లేదా ఏదో కోర్టు తగాదాలలో కేసు నడుస్తూ ఉంటుంది. ఆ కోర్టు తగాదాలు తెగాలని అది తెగేదాకా దుఃఖపడుతూ ఉంటుంది. వీడు ఏం చేసేది లేదు, కోర్టు చూసుకుంటే కోర్టు చూసుకుంటుంది, కానీ వీడు మాత్రం అయ్యో అయిపోతే బాగుండు, అయిపోతే బాగుండు. మనిషికి ఎప్పుడైతే కోరికలు విపరీతంగా ఉంటాయో ఆ కోరికలను తీర్చుకోవడానికి బాధపడుతూ ఉంటారు. కోరికలు కనుక తగ్గించుకొని ఉండేదంటే బ్రహ్మాండంగా ఉంటుంది, అందులో ఏం లేదు. మనకున్న దాంతో సంతృప్తి పడే జీవితాన్ని అలవాటు చేసుకోవాలి. దానికి చేయాలంటే భగవతారాధన చేయాలి, భగవంతునిపై విశ్వాసం ఉంచాలి, సత్సాంగత్యాన్ని తీసుకోవాలి, మంచి మిత్రులతో స్నేహంతో ఉండాలి, మనకున్న దానిలో తృప్తి పడే జీవితాన్ని అలవర్చుకోవాలి, దంపతుల మధ్య అనురాగాన్ని పెంచుకోవాలి, కష్టాలు పాలు పంచుకోవాలి. దాంతోపాటు jatakam తో కూడా మనం పరిష్కారం చేసుకోవాలి. ఏ అయితే చెప్తున్నానో అష్టమ చంద్రుడు, అష్టమంలో రాహువు, అష్టమంలో కేతువు, అష్టమంలో శని, ఇవి ఉన్నప్పుడు మనం వాటిని సరి చేసుకుంటే పోతే చాలా చక్కగా ఉంటుంది, హ్యాపీగా బ్రతకగలుగుతారు. ఏమి లేకున్నా కానీ హ్యాపీగా బతుకుతారు. చాలామందిని గమనించాను నేను, వారింట్లో హాయిగా ప్రశాంతంగా ఏమీ లేకున్నా కానీ ఈ పూటకు లేకున్న వాళ్ళని కూడా చూశాను, కూలి పని చేసే వాళ్ళని కూడా చూశాను. ఏమైంది ఇలా ఈరోజు వర్క్ దొరకలేదంటే వర్క్ లేదు గురుగారు, అయ్యో మరి ఎలా అంటే ఏమైతుంది గురుగారు, రేపు పొద్దున్న దొరుకుతుంది పోతాం అంతే. కానీ అన్నీ ఉండి అన్ని రకాల వసతులు ఉండి కూడా ఏమి లేదని ఏడ్చే వాళ్ళని చూశాను. ఇదంతా కూడా జ్యోతిషంలో ఉండే లోపాలు, వారి జాతకరీత్యా జరిగే సమస్యల వల్లనే జరుగుతుంది. వీటికి జీవితంలో ఒకసారి పులి స్టాప్ పెట్టకుండా ఉండేది ఉంటే మనం ఎప్పటికీ నిరంతరం బాధపడుతూ ఉంటాం, మన జీవితమే అయిపోతుంది. కాబట్టి ఇలాంటి సమస్యలకు తోచినంత దైవారాధన, దాంతోపాటు ఒక జ్యోతిషుని సలహా, దానికి కావలసిన మంత్రోచ్చరణ లేదా దానికి యంత్రోచ్చరణ, యంత్రం వల్ల లాభం జరుగుతుంటుంది, లేదా దానికి ఏదైనా రత్నధారణ చేయడం. చంద్రుడు సరిపోలేదనుకోండి, మూన్ స్టోన్ కనుక మెడలో ధరిస్తే చాలా మటుకు జరుగుతూ ఉంటుంది. ఈ మానసిక సమస్యలు గుర్తించే పెద్దలు పూర్వకాలంలో ప్రతి ఇంటిలో ఒక మహిళకు ఒక ముత్యాల హారాన్ని ఉంచేవారు ఖచ్చితంగా. ఎందుకంటే కుటుంబంలో నెట్టుకొచ్చేది ఎవరే అంటే ఆ కుటుంబీక యొక్క స్త్రీ, ఆ పెద్ద తల్లి, ఆమె కుటుంబాన్ని, పిల్లల్ని, భర్తను అన్నింటినీ సర్దించుకుంటూ వచ్చేది. అది ముత్యాల హారం ఖచ్చితంగా ఉండేది. ఇప్పుడు అది ఫ్యాషన్గా తీసేసి ఏదో ఏదో ఇమిటేషన్, ఇనుపైవి లేదా రంగురంగుల వాటి వేసుకుంటారు. దానివల్ల శరీరానికి కానీ మానసిక ప్రశాంతత ఉండదు. నేను చెప్తున్నాను, మానసిక ప్రశాంతత ఉండాలంటే 3.5 క్యారెట్లు మంచి పెరల్ ముత్యం కానీ లేదా ఒక మూన్ స్టోన్ కానీ వేసుకోండి. రాహు అష్టమంలో ఉన్నప్పుడు గోమేధికాన్ని ధరించండి. అదే శని సరిపోనప్పుడు దానికి నీలాన్ని ధరించండి. రకరకాల జ్యోతిష శాస్త్రం చూపెట్టింది. ఇది దానివల్ల లబ్ధి చేకూరుతుంది, ప్రశాంతత ఉంటుంది. మీకు ఏదైనా ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి. దయచేసి అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత నేను మాట్లాడడం జరుగుతుంది. ఊసుపోని మాటలకు అవకాశం లేదు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Gurru astronumerology. నమస్కారం.